ఇవ్వాలి, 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 ఇవ్వాలి. జర్నలిస్టుల హక్కులను, జర్నలిస్టుల హక్కులను, జర్నలిస్టుల హక్కులను, జర్నలిస్టుల హక్కులను. అక్రిడేషన్ల సంఖ్య తగ్గించడం, అక్రిడేషన్ల సంఖ్య తగ్గించడం, అక్రిడేషన్ల సంఖ్య తగ్గించడం. 252 జీవోను 252 జీవోను 252 జీవోను వెంటనే రద్దు చేయాలి.
రద్దు చేయాలి. రద్దు చేయాలి.
252 జీవోను 252 జీవోను
రద్దు చేయాలి. రద్దు చేయాలి.
వెంటనే రద్దు చేయాలి.
చూస్తావా?
జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల హక్కులను కాపాడాలి. జర్నలిస్టుల హక్కులను
మీరు కొంచెం వెనుకుండరు ఇక్కడ రోడ్డు.
జర్నలిస్టులు అందరికీ, జర్నలిస్టులు అందరికీ, జర్నలిస్టులు అందరికీ, అందరికీ.
ప్రభుత్వం ఇప్పుడు
భాషాభాయ్, భాషా, కనమ్మ, ప్లే కార్డ్ పట్టుకో, ప్లే కార్డ్ పట్టుకో.
డెస్క్ జర్నలిస్టులను వేరు చేస్తూ వర్కింగ్ జర్నలిస్టుల నుంచి డెస్క్ జర్నలిస్టులను వేరు చేస్తూ రెండో రకం కార్డు, మీడియా కార్డు ఇవ్వాలని అక్రిడేషన్ కార్డు రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది.
ప్లే కార్డ్ పట్టుకో, ఏం కాదు.
దీన్ని మా డెస్క్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఆఫ్ తెలంగాణ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇప్పటికైనా కూడా ప్రభుత్వం ఆలోచించి 252 జీవోని సవరించి డెస్క్ జర్నలిస్టులకు కూడా అక్రిడేషన్ కార్డు ఇవ్వాలని కోరుతున్నాం. గతంలో అలాగే ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వ పెద్దలు కానీ మీడియా అకాడమీ చైర్మన్ గారు చెప్పేది ఏంటంటే, మీకు ఎలాంటి నష్టం జరగదు, మీకు అన్ని రకాల గతంలో ఏవైతే వచ్చినాయో బెనిఫిట్స్ అన్నీ మీకు వస్తాయి, ఎలాంటి నష్టం జరగదు అంటున్నారు. ఎలాంటి నష్టం జరగనప్పుడు, బెనిఫిట్స్ కట్ చేయనప్పుడు రెండో రకమైనటువంటి మీడియా కార్డుకి ఎందుకు ఇస్తున్నారు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. దానికి సమాధానం ఇప్పటివరకు లేదు. అందుకోసం ఏంటంటే మేము ప్రశాంతంగా తీసుకొని మా సమస్యని మేము ప్రభుత్వ పెద్దలకి వివరించాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ప్రభుత్వ పెద్దలకి దీన్ని వివరించి 252 జీవో వల్ల డెస్క్ జర్నలిస్టులకి, డెస్క్ జర్నలిస్టులకి ఎలాంటి నష్టం జరుగుతుందనే విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకుపోయి చేయాలనుకుంటున్నాం. ఈ కార్యాచరణ విజయవంతం అయ్యే వరకు కూడా మా కార్యాచరణ కొనసాగుతూనే ఉంది. దీనికి మా పోరాటానికి, మా సమస్య పరిష్కారానికి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి అన్ని సంఘాలు కూడా, జర్నలిస్ట్ సంఘాలు కూడా మద్దతు తెలిపినాయి. ఆ మద్దతు తెలిపినటువంటి అన్ని సంఘాలకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత.
వర్ధిల్లాలి.
ఇవ్వాలి. జర్నలిస్టులందరికీ ఒకే రకమైన అక్రిడేషన్లు ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. ఒకే రకమైన అక్రిడేషన్లు ఇవ్వాలి.
ఇవ్వాలి.